జై శ్రీమన్నారాయణ. శ్రీ గోవిందరాజస్వామి దేవస్థానం, జగద్గిరిగుట్ట. నేను మీ హరిపురి రఘువంశాచార్యులు. హరి ఓం గురుముఖమనదిత్యప్రాహ వేదం నక్షేష్యాం నరపతి పరక్లుప్తం శులకమాదత్కామ్యః శ్వశురమరవింద్యం రంగనాథస్య సాక్ష్యాస్ ద్విజకులతిలకాంతం విష్ణుచిత్తం నమామి. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్యాం ఆదిమధ్యాంతరహిత శ్రీదేవి భూదేవి సమేతస్యాం సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ దశావతార స్వరూప దశకంఠనమర్దనాయ గరుడవాహనధరాయ సీతావల్లభాయ సాక్షాత్ వైకుంఠ నివాసితాయ జగద్గురుగుట్ట క్షేత్రవాసితాయ శ్రీ గోవిందరాజస్వామి పరబ్రహ్మణే నమో నమః. ప్రియ భాగవద్భక్తులారా, ఈరోజు మన జగద్గిరిగుట్ట క్షేత్రంలో వెలిసినటువంటి గోవిందరాజస్వామి సన్నిధానంలో 2026వ సంవత్సరానికి సంబంధించినటువంటి జాతక విశేషాలు మరియు ఆ సంవత్సరానికి ద్వాదశ రాశులకు అనగా 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకోవడానికి మనం ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి లక్ష్మీనారాయణుడు భక్త మహాశయులందరినీ అనుగ్రహిస్తూ ఉంటూ ఉంటాడు. సాధారణంగా పంచాంగ శ్రవణం అనగానే మనందరకు తెలుగువారికి ముఖ్యంగా ఉగాది నుంచి మొదలవుతుంది. మరి గురువుగారు ఎందుకు ఈరోజు కొత్తగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చెప్పడానికి చూస్తూ ఉన్నారని అనుమానం చాలామందికి రావచ్చు, డౌట్స్ చాలామందికి రావచ్చు. మన భరతవర్షంలో, భరతఖండంలో, భారతదేశంలో మనము ఇంగ్లీష్ క్యాలెండర్ని రోజువారీగా అనగా డైలీ యూసేజ్కి ఏ విధంగా అయితే వాడుతున్నామో, పుణ్యతిథులను మరియు పంచాంగ శ్రవణాన్ని, రాశులను, అదేవిధంగా తెలుగు సంస్కృతి సంప్రదాయాలను, హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అదేవిధంగా కాపాడుతూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా తెలుగువారితో పాటు ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి వైష్ణవులు మరియు విష్ణు భక్తులు మరియు సనాతన హైందవ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నవారి కోసం ఈ 2026వ సంవత్సరం 2026 ఏ విధంగా ఉంటుందో తెలియజేసుకుంటాం. మరి ముఖ్యంగా వచ్చిన అనుమానం, ఉగాది నుంచి చూసుకోవాలా 2026వ సంవత్సరం అనగా జనవరి 2026 చూసుకోవాలన్న చిన్న అనుమానం చాలామంది భక్త శ్రేష్ఠులకు వచ్చి ఉండవచ్చు.
బేసిక్గా మనం ఉగాది నుంచే మనకి తెలుగు సంవత్సరం మొదలవుతుంది. మనకి ఏదున్నా సరే ఆ సంవత్సరాంతము ఏది జరగాలో అదే లెక్కకు తీసుకోవాలి. కానీ మారుతున్న జీవిత గమనంలో అంత ఇన్స్టాంట్గా అయిపోవాలని చెప్పి ఆలోచనతో చాలామంది ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ తిథులు, నక్షత్రాలు, మాసాలు వారికి చూసుకోవడం తెలియదు. కాబట్టి మనము ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా దీన్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. దాంతోపాటు ఉగాది సందర్భంగా ఉగాది తెలుగువారి సంవత్సరాది పంచాంగ శ్రవణం కూడా తెలుసుకుందాము. ఈరోజు మనము ముఖ్యంగా 12 నెలలు అనగా జనవరి నుంచి మొదలుకొని డిసెంబర్ వరకు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఇదంతాను మా తండ్రి గారు అయినటువంటి హరిపుర నరహరిస్వామి పంతులు గారు ఆదేశాలతో మరియు మా బావగారి యొక్క తిరునగర ఆంజనేయ స్వామి గారి యొక్క మార్గదర్శకంలో నేను ఈ విద్యను నేర్చుకొని మీ ముందు తెలియజేయడం జరుగుతుంది. 2026 సంవత్సరం పూర్తిగా అనగా 12 నెలలు ఒక సమ్మరీగా యావరేజ్గా తీసుకొని చూసుకుంటే దేశాలు మధ్యలో చిన్నపాటి వైరాలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వెస్ట్రన్ దేశాలు అనగా అమెరికా వేరే దేశంపై యుద్ధం ప్రకటించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సౌదీ అరేబియా సైడు 2-3 దేశాల మధ్యలో సైనిక చర్యలు అనగా యుద్ధ వాతావరణం కావచ్చు లేదా దాడులు జరిగే అవకాశం ఉంది. భారతదేశంతో కంపేర్ చేసుకుంటే పోల్చుకున్నప్పుడు మనకి పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ చిన్నపాటి సమస్యలు వచ్చినప్పటికీ సమర్థవంత నాయకత్వంతో కావచ్చు, అధికారుల యొక్క సంకల్పంతో కావచ్చు, అట్టి సమస్యల నుంచి మనం త్వరగా బయటపడతాము. ఆ సమస్యలు భారత పౌరులపై కనిపించకపోవచ్చు. అయినప్పటికీ విశేషంగా ఈ సంవత్సరం మధ్యలో మనం సైనిక చర్యల గురించి మాట్లాడుకోవడం చూస్తూ ఉంటాం. సైనిక చర్యలు అనగా చాలామందికి అర్థం కాకపోవచ్చు, డౌట్ కూడా ఉండవచ్చు. అనగా మిలిటరీ యాక్షన్, వేరే దేశంపై సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి కావచ్చు. మన దేశంలో ఏదైతే చైనా కానీ బంగ్లాదేశ్ కానీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయో సిక్కిం, మిజోరాం లాంటి రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాలలో అనగా ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ మరియు ఇటు కేరళ, కర్ణాటక లాంటి రాష్ట్రాలలో ప్రభుత్వ మార్పులు అనగా ఉన్న ప్రభుత్వంలో అధికారుల మార్పులు కావచ్చు. అంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గవర్నర్ లాంటి పెద్ద పెద్ద పదవుల్లో ఎవరైతే ఉన్నారో వారు మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కొన్ని రాష్ట్రాలలో కొత్త ప్రభుత్వాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే నూతన రాజకీయాల్లో ఒరవడి భారతదేశంలో చూడడం జరుగుతూ ఉంది. యువత చాలామంది రాజకీయాలకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాజకీయ సన్యాసులు పెరగడం జరుగుతూ ఉంది. అనగా ఇప్పటివరకు అనేక పదవులను మినిస్టర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అటువంటి వారికి రాజకీయ సన్యాసముగా పదవికి చాలా దూరంగా చూడవలసి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. విద్యార్థులకు చూసుకుంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో కొద్దిగా కష్టపడి ప్రయత్నం చేస్తే సరస్వతి దేవి యొక్క అనుగ్రహంతో వారికి అట్టి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం కనిపిస్తుంది. ఉత్తీర్ణ శాతం పెరుగుతూ ఉంది. ఈ 12 మాసాలలో విద్యార్థులు ఎవరైతే కొద్దిగా కష్టపడి వారు అనుకున్న ఉత్తీర్ణత శాతం కనిపిస్తూ ఉంది. మొత్తం మీద భారతదేశంలో ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం విద్యార్థులలో ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది, అనగా పాస్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంది. దాంతోపాటు ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్, యూపీఎస్సీ ప్రిలిమ్స్ లాంటి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. చాలామందికి అవకాశాలు తగ్గుతాయి. డాక్టర్లు పెరుగుతారు, లాయర్లు కూడా పాస్ అవుట్ అయ్యి బయటకు చాలామంది వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వర్షాల విషయానికి వస్తే అటు అతివృష్టి అని చెప్పలేము, అనావృష్టి అని చెప్పలేము. కొన్ని రాష్ట్రాలలో అతివృష్టి కనిపిస్తూ ఉంది, కొన్ని రాష్ట్రాలలో అనావృష్టి కనిపిస్తుంది. అయినప్పటికీ రైతులు కొన్ని చోట్ల ఆర్థిక ఇబ్బందులు పడవలసిన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల మాత్రం పెట్టుబడి పెట్టినంత వారికి తిరిగి లభిస్తూ ఉంటుంది. విద్యార్థులు కొంచెం ఈగో కానీ పొలిటికల్ విషయాలలో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు 100కి 100 సార్లు అనగా 100కి 100 టైమ్స్ ఆలోచించుకొని థింక్ చేసుకొని ఆ విషయంలో నేను మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అని తెలుసుకొని ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం. అనవసరంగా లేనిపోని డిబేట్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ కెరీర్ని స్పాయిల్ చేసుకోకూడదు. ఆరోగ్య విషయానికి వస్తే కొత్తగా అంటువ్యాధులు ఏం కనిపించినప్పటికీ దోమల వల్ల అనేకమైన రుగ్మతలు ఎదుర్కోవాల్సిన అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందరూ దోమల నివారణకు చర్యలు తీసుకోవాలి. వాటితో పాటు ఎప్పటికప్పుడు మెడికల్ టెస్ట్ చేయించుకొని చిన్నపాటి ఆరోగ్య సమస్య అయినా సరే ఆలస్యం చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఉత్తమోత్తమం. మొత్తంగా ఈ 12 రాశుల వారికి కొద్ది మందికి బాగా కలిసి వస్తే కొద్దిమంది కొన్ని మాసాలలో కొద్దిగా ఇబ్బంది పడాల్సిన అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం 12 రాశుల గురించి తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మొదటి రాశి మేషరాశి.
ఈ మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు రక్షణతో పాటు కష్టపడాల్సి వస్తుంది. రక్షణ అనగా వారి చేసే ఏ పనిలో అయినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పెద్దలు చెప్పిన విషయాన్ని కూలాకషంగా అనగా బాగా థింక్ చేసుకొని ఒక అడుగు ముందుకు వేయడం చాలా ఉత్తమోత్తమం. వీరు ఎంతైతే కష్టపడతారో దానికి తగ్గంత రిజల్ట్ మాత్రమే చూస్తారు. అనగా నేను రాత్రిపూట బ్యాటింగ్ చేస్తాను, రాత్రిపూట మొత్తం చదివేస్తాను, ఎగ్జామ్ పాస్ అయిపోతాను ఫీలింగ్తో ఏదైతే ఉంటారో, ఎంత చదువుతావో ఎంత గుర్తుంచుకుంటావో దానికి తగ్గట్టే వారి పాస్ పర్సంటేజ్ ఉంటుంది. వ్యాపార విషయాలకు వస్తే టెక్నాలజికల్ రంగాలుగా IT రంగంలో ఉన్న వారికి సంవత్సరం మొదట్లో కొద్దిగా ఆర్థిక ఒడిదుడుకులు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఫినాన్షియల్గా కొంచెం స్ట్రగుల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నప్పటికీ మధ్య సంవత్సరం అనగా మధ్య నెల వరకు వచ్చేసరికి వారికి ఆర్థికంగా నిలదొక్కుకోవడం కావచ్చు, కొత్త ప్రాజెక్టులు అవకాశం కనిపిస్తూ ఉన్నాయి. కెమికల్, హెల్త్, ఫార్మా ఇండస్ట్రీ వారికి లాభదాయకంగా ఉంటుంది. అయినప్పటికీ వారి బ్రాండ్ పేరు మీద మార్కెట్లోకి వచ్చే ఫేక్ ప్రోడక్ట్స్ పట్ల కంపెనీలు జాగ్రత్త వహించడం కానీ యజమానులు జాగ్రత్త వహించడం ఉత్తమోత్తమం. అనగా ఆ తప్పు మీరు చేయనప్పటికీ అది మీ కంపెనీ అవ్వడం ద్వారా మీరే బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. చాలా రోజులు అది మీకు కానీ మీ కుటుంబానికి కానీ మీ కంపెనీకి కానీ చెడు పేరు తీసుకువచ్చి లాస్ తీసుకువెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ప్రజల మధ్యలో ఉన్నప్పుడు కానీ పబ్లిక్లో మాట్లాడేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోవడం, మాట్లాడడం ఉత్తమోత్తమం. అనుకోని ప్రతిఘటనలు చూడవలసి వస్తుంది. పదవులు చేతి వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. మీరు ప్రజల్లో ఎంత బాగా చురుగ్గా ఉంటారో అంతవరకు social media, next news print మీడియాలో కూడా మీరు చేసిన పనులను తెప్పించుకోవడం ద్వారా, పడ్డం ద్వారా ప్రజల్లో మీరు బాగా చేరువవుతారు. మీ పక్కకున్న వారే కొద్దిగా మిమ్మల్ని వెనక్కి లాగడానికి కానీ వెనుపోటు పొడిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి గుడ్డిగా ఎవరిని నమ్మకండి. మొత్తం మీద చూసుకుంటే ఈ మేషరాశి వారు బాగా కష్టపడి ఫలితాలను సాధించుకోవాల్సి వస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడాలి. నిద్రలేని సమస్యలతో బాధపడతారు. సర్ది లాంటివి అనగా ముక్కుకు సంబంధించినటువంటి ఈఎన్టీ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. బయట ఫుడ్ అవాయిడ్ చేయడం ద్వారా ఉదర సమస్యలు అనగా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ బయటపడగలుగుతారు. మొత్తంగా ఈ మేషరాశి వారు రోజు ఉదయాన లేచి సూర్యభగవానికి నమస్కరించుకొని ఓం నమో గోవిందరాజస్వామియే నమః లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని 21 సార్లు జపం చేసుకోవడం, మరియు ప్రతి శుక్రవారము వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కానీ నరసింహస్వామి దేవాలయాన్ని సందర్శించుకోవడము, ప్రతి శనివారము స్వామివారికి పంచామృతాభిషేకాలు కానీ కొబ్బరికాయని అనగా నారికేలాన్ని సమర్పించడం, తులసి దళాన్ని సమర్పించుకోవడం ద్వారా వీరికి ఇటు సంవత్సరంలో వచ్చే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనుకోని చికాకుల నుంచి బయటపడగలుగుతారు. తదుపరి వృషభ రాశి.